నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు మహాలింగేశ్వర స్వామి వేసినటువంటి గ్రామంలో ఉన్నాము. మరి చాలామంది ఎన్నో రకాల వీడియోలు చేసి మరి యూట్యూబ్లలో పెడుతున్నారు. నన్ను కూడా చాలామంది అవే పెట్టమని అడిగారు, కానీ అందరు అవే పెడుతున్నారు. ఇటు సైడ్ మనం ఎందుకు వెళ్ళొద్దని నేను ఇక్కడ రావడం జరిగింది. దానికి మరి చాలామంది కూడా నన్ను చాలా చక్కగా మరి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మరి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ఇచ్చే సహకారాన్ని మరింత ముందుకు వెళ్తాను. మరి నేను మాట్లాడిపించిన మహానుభావుల గురించి కూడా కింద వ్యాఖ్యలు పెట్టి ఉంటుంది. మరి వారి అమూల్యమైన సమాచారం గురించి కూడా మీరు కూడా కింద పెట్టండి. మరి ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మెంతల మహేశ్వర సార్ గారు. వారికి ఎంతో సమయం విలువైన సమయం అయినప్పటికీ మాలాంటి వాళ్ళని ప్రోత్సహించాలని వారే స్వచ్ఛందంగా మరి ఇక్కడ కూర్చొని సమయం ఇవ్వడం జరిగింది. మరి ఎందుకంటే మనం పెద్దవాళ్ళని గట్టిగా అడగలేకపోయాం, కానీ అయినా వారు ఫ్రీడమ్ ఇచ్చారు. వారితో పాటు వారి సహాయకులు మరి వారి శిష్య బృందంలోకి వెళ్ళి ఆయిల్ సత్తయ్య గౌడ్ గారు మరి అది కిషన్ ప్రభు ధర్మ ప్రచార సంస్థకు రాష్ట్ర సహకార్యదర్శిగా మరి మొన్ననే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆయిల్ సత్తయ్య గారు నాకైతే ఎప్పుడు చూడలేదు, మొన్ననే చూశాను. మనిషిని చూడలేదు, కానీ మల్లెపూ పరిమళిస్తే అంతటి సువాసన ఎట్లా వెళ్తుందో, ఇది గొప్ప చెప్పాలని కాదు, చూడలేదు. కానీ ఆయిల్ సత్తయ్య అంటే మాదాపల్లి ఆశ్రమం గుర్తుకొస్తుంది. అందరు ఆయిల్ సత్తయ్య ఆయిల్ సత్తయ్య విన్నాను నేను కూడా. మరి ఈ మధ్య ఇప్పుడు ఇదే వేదిక పైన మరి మహేశ్వర్ సార్ కూడా, ఎందుకంటే ఇద్దరు ఉదండులు విడిపోతే సంస్థ కుప్పకూలిపోతుంది ఏదైనా సరే. మరి ఏ సంస్థకైనా ప్రసంగాలు ముఖ్యం కాదు, ప్రసంగాలతో పాటు వెనక నుండి ఆర్థిక భారాన్ని మోసే వాళ్ళు కూడా ఉండాలి. మరి నాకు ఎవరు కూడా చెప్పలే, ఆయన ముఖం మొన్ననే 9 ఏళ్ళ కాడ చూశాను. మరి అలా అది మా ఎక్కడి నుంచో నేనే వాళ్ళ ఇంటికి జడ్చర్లకి వెళ్ళి మాట్లాడాలనుకున్నా, అంటే ఆయన పేరు అంత మారుమోగింది అంతవరకు నాకు వచ్చింది. మరి నేను ఎక్కువ ఆయన గురించి చెప్పాలనుకున్నా చెప్తున్నా. మరి ఆ ఆయిల్ సత్తయ్య గౌడ్ గారితో మనం ఈరోజు కూర్చున్నాం. వారి వయసు రీత్యా చూస్తే చిన్న వయసు అనిపిస్తుంది. మరి వారిని అయితే నేనేం క్వశ్చన్ అడగను, ఎందుకంటే ముఖపరిచయం పెద్దగా లేదు. వారే ఈ ధర్మ ప్రచార సంస్థను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు వారి మాటలోనే విందాం. చెప్పండి సార్.
నమస్కారం తిరుపతయ్య గారు.
ధన్యవాదాలు సార్.
ఇప్పుడు మొన్ననే నాకు తొమ్మిదిరేకుల గ్రామంలో కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి సహాయ కార్యదర్శిగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యక్రమానికి మేము గ్రామ గ్రామం తిరుగుతూ నేను మంచిగా డెవలప్ చేయాలనే ఆలోచన మాకు ఉంది. ఖచ్చితంగా ఇది చేస్తాము. ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటాము. అందరికీ తెలియపరిచి మనం వేరే వాళ్ళు మత ప్రచారాలు చేసుకుంటున్నారు, కానీ మనం కూడా మన హిందూ ధర్మాన్ని ఏదో విధంగా మంచి చేసుకొని కొంత మత ప్రచారం జరగకుండా చేసుకోవాలనే ఆలోచన మాకుంది. కాబట్టి ఎక్కడ ఈ గీతాపారాయణాలు, హనుమాన్ జయంతి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని చేయాలనే ఉద్దేశం చాలా ఉంది మాకు. ఇప్పటి నుంచి కూడా మాకు ఏం పని లేదు, అదే పని చేయాలనే సంకల్పం ఉంది. ఖచ్చితంగా చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పటికైనా కానీ ఇక్కడ ఆదర్శంగా మనకు భక్తి భావన ఏర్పడటానికి కారణము తొమ్మిది రేకుల కిషన్ ప్రభు గారు ఫస్ట్.
స్వామి ఎంతో ఇక్కడ సమాధి అయిపోయారు. ఆయన కిషన్ ప్రభు అంటే ఎంతో మందికి హైదరాబాద్ కానీ చుట్టుముట్టు గ్రామం ఎన్నో రాష్ట్రాలకు కిషన్ ప్రభు అనే చరిత్ర చాలా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా కిషన్ ప్రభును ఆదర్శంగా తీసుకొని మాదాయపల్లి గ్రామంలో సద్గురు జనని బాలీశ్వరమ్మ మాత ఈయన అడుగుజాడలో ఉండి ఆ స్వామి ఆ విధంగా అయిండు, నేను కూడా అదే విధంగా ఎదగాలనే ఆలోచనతోటి ఆమె కూడా గొప్ప తపస్సు చేసి ఆమె కూడా సమాధి పొందింది. ఆమె ఎటువంటి అంటే యోగి అంటే యోగిని, ఆమెను గురించి ఎంత చెప్పినా కానీ చాలా తక్కువ.
అంటే ఆమె మీకు ఏమన్నా బంధువులు ఇట్లా అవుతారా వాళ్ళు?
మా బంధువులు, మాకు రిలేషన్షిప్ ఉంది మాకు. కాబట్టి ఆమె ఎంత అంటే 6 నెలలు ఒక మామూలు గృహంలో ఉంటూ ఆమె తలపేసుకొని ఖాళీ పెండతో తపస్సు చేసి, పెండ తిని తపస్సు చేసింది ఆమె.
గో గో గోపేడ.
గోపేడ తిని తపస్సు చేసింది ఆమె. అంటే మేము చిన్నపిల్లలం కానీ పెద్దలు చెప్పారు, మేము చిన్నపిల్లలము చెప్పారు, మాకు అప్పుడు అంత జ్ఞానం లేదు చెప్పారు.
అంటే పెద్దలు చెప్పారా మీకు?
ఆ విధంగా చేసి ఆమె అదే విధంగా సమాధి వంతని ప్రకటించుకొని తలపేసుకొని ఎవరు పోయినా కానీ తీయలేదు. నేను ఇట్లే ఇదే విధంగా ఉండి ఇదే విధంగా నేను వెళ్ళిపోతాను అని అంటే అప్పుడు వెల్జాల్లో పోలీస్ స్టేషన్ రామచంద్రారెడ్డి గారు ఎస్ఐ, ఆయన ఆధ్వర్యంలో తలుపులు తీసి ఆమెను బయటికి రప్పించడం జరిగింది. అదేవిధంగా ఉండి అంత శిష్య బృందానికి ఈ చుట్టుముట్టు ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏ ఊరు చూసినా ఆమెకు శిష్య బృందం చాలా ఉన్నది. అదేవిధంగా ఉంది. ఇప్పటికి కూడా పెద్ద పెద్ద వాళ్ళని అడిగితే 70-80 ఏళ్ళని అడిగితే పలాని మాదాయపల్లి గ్రామంలో బాలేశ్వరి మాత అంటే మా ఊరు గుర్తింపు వస్తుంది. అంతవరకు మాదాయపల్లి అనేది ఎవరికి కూడా తెలియదు. బాలేశ్వరి మాత అంటే అరే పలాని మాదాయపల్లిలో ఇప్పుడు 70-80 ఏళ్ళలో ఉన్న వాళ్ళకు మాత్రం తెలుసు. అదేవిధంగా ఆమె మన్మడు అజన్నాథ బ్రహ్మచారి, ఆయన జగన్నాథ స్వామి గారు ఆమె సేవలో చేసుకుంటూ ఆమె సమాధి పొందిన తర్వాత ఆయన కూడా చిన్న పిల్లగాడు, సమాధి పొందినప్పుడు చిన్న పిల్లగాడు అంటే ఒక 10-11 సంవత్సరాలు ఉంటుంది. ఆయనకు అంత శిష్య బృందం ప్రోత్సహించి, అమ్మగారి శిష్య బృందం ప్రోత్సహించి ఆయనను ఒక పీఠాధిపతిగా చేసి ఆయన ఎన్నో గ్రామాలు తిరుగుకుంటూ ఆయన మౌన దీక్షలు 18 ప్లేసుల్లో మౌన దీక్ష చేశాడు. చాలా 41 రోజు. మేము కూడా ఆయన గోవిందరాజుల స్వామి గుట్టంలో ఇప్పుడు ఉదయం పోతే ఎవరు కూడా భయపడతారు, కానీ ఆయన ఆ కాలంలో మేము చిన్నపిల్లలం థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదివేటప్పుడు మేము పోయి పాలు ఇచ్చేవాళ్ళం ఆయనకు. ఆ సమయంలో ఆయన అక్కడ ఎట్లా ఉన్నాడో మాకు ఇప్పుడు పోతేనే భయం లేస్తుంది. కానీ అంత మేధావి ఆయన. ఆయనకు ఈ బ్రతకనేది ఆశ లేదు, భగవంతుడు అనేది ఎట్లా ఉంటాడు ఏం కథ నాకు తెలుసుకోవడానికి తప్ప ప్రయత్నించి ఆయన ఎన్నో మౌన దీక్షలు చేసి ఖాళీ 41 రోజు ఉపవాసాలు 18 ప్లేస్లో చేశాడు. చేసి ఆయన అంతలేనే ఆ విధంగా చేసేసి ఈ జన్మ ఎంత ఉన్న లాభం లేదని ఆయన మొత్తం తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాతనే ఆయన ఇది ఆరోగ్య రీత్యా ఇంకా అందుకొరకే ఆయన కూడా సమాధి పొందడం జరిగింది.
శివైక్యం.
మహా బ్రహ్మాండంగా చేసినాం. అక్కడ ఆయన ఉన్న ఆధ్వర్యంలోనే పెద్ద ఆశ్రమం కట్టాం. ఈ చుట్టుముట్టు ఏరియాలో కూడా ఎక్కడ కూడా లేదు. అంత కమిటీ ఏర్పరిచి మహేశ్వరం సార్ గారు ఇదంతా ఏందయ్యా ఇట్లా పెట్టి, మేము అప్పుడు పందిరి వేసే వాళ్ళము, అది చేసే వాళ్ళము, ఆ గుంజా కడుగుసిపోతుండే, ఎవరన్నా ఇట్లా పట్టుకుంటే ఊగుతుండే, చేస్తుండే. సార్ వచ్చి కమిటీ వేసి ఈ విధంగా ఉంటే ఎట్లయితే అని మా అప్పుడే అదే రోజు సార్తో కమిటీ వేయించి ఒక ఐదు మంది సభ్యులను, ఒక ప్రధాన కమిటీ గౌరవ అధ్యక్షుడు, అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఈ విధంగా ఏర్పాటు చేసి ఐదు మందితో ఏర్పాటు చేసి చేసిండు. అంతలోనే మేము ఒక 15 రోజులనే అక్కడ శంకుస్థాపన చేసి ఆశ్రమం కట్టడానికి ప్రయత్నం చేసినాం. పెద్ద ఆశ్రమం నిర్మించినాం. ఇప్పుడు కొంచెం ప్రస్తుత పీఠాధిపతిగా అంత శంకరయ్య గారు కొనసాగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మా ఉద్దేశం ఏముందంటే ఖాళీ ఒట్టిగా ఇడిచి
మరి ఈరోజు సత్య గారు మరి అనేక విషయాలు చెప్పడం జరిగింది. మరి మరలా మనం మరొక వీడియోలో అందించే ప్రయత్నం చేద్దాం.